జోహార్ వైఎస్ఆర్! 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 జోహార్ వైఎస్ఆర్!
వైఎస్ఆర్! వైఎస్ఆర్! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం! జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం!
జై జగన్! జై జగన్! జై జగన్!
జగనన్న నాయకత్వం!
అవినాష్ రెడ్డి గారి నాయకత్వం! అవినాష్ రెడ్డి గారి నాయకత్వం! జై జగన్! జై జగన్!
సునీల్ పక్కన.
జై జగన్!
జోహార్ వైఎస్ఆర్! జోహార్ వైఎస్ఆర్!
భరత్ చలవా.
సార్, సతీష్ సార్ ముందుకు రండి సార్. సార్ మీరు రండి.
ఏ చేతి రాజేష్.
దర్శన్ దర్శన్ ఎన్నికి రా దర్శన్ కెమెరా దర్శన్.
Okay madam.
Pulivendula మరియు ఒంటిమిట్ట జడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించిన నోటిఫికేషన్ వెలువడింది. అందులో భాగంగా ఇవాళ పులివెందుల జడ్పీటీసీ స్థానానికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఎవరైతే గతంలో మహేశ్వర్ రెడ్డి జడ్పీటీసీ గారు గంగమ్మ తిరునాళ్ళలో రథం ఊరేగింపులో ప్రమాదవశాత్తు చనిపోయారో మహేశ్వర్ రెడ్డి అన్న కుటుంబం నుంచే మరి ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నామినేషన్ వేయించడం జరిగింది. మరి పులివెందుల మండల ప్రజల ఆశీస్సులు ఆ కుటుంబంపై ఉంచవలసిందిగా, గొప్ప ఆధిక్యతతో ఆ కుటుంబాన్ని గెలిపించవలసిందిగా పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేస్తూ, మహేశ్వర్ రెడ్డి చిన్న వయసులోనే చనిపోయినాడు. అంటే ఇంకా ఎంతో ఆయుష్ ఉన్నింది, ఇంకా ఎంతో మంచి భవిష్యత్తు ఉన్నింది. అటువంటి వ్యక్తి పాపం దూరం కావడము నిజంగా ఆ రోజు మండలమంతా పూర్తిగా ఆ రోజు బాధ వ్యక్తం చేసింది. ఈరోజు అటువంటి కుటుంబం నుంచి వాళ్ళ కొడుకు హేమంత్ రెడ్డి కేవలం 25 ఏళ్ల వయసు, 25 ఏళ్ల వయసు యంగ్స్టర్. మరి తప్పకుండా ఆ కుటుంబం పైన పులివెందుల ప్రజల, మండల ప్రజల ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు దాదాపు మండలంలోని అన్ని గ్రామాలకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల ఆశీస్సులు మెండుగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరి సహకారం ఉండాలని పేరు పేరున ప్రతి ఒక్కరిని మనవి చేసుకుంటున్నాం.
ఒంటిమిట్ట ఇంకా నామినేషన్స్ పడుతున్నాయి. ఇంకా ఈరోజు ఈవినింగ్ వేస్తారు, ఈరోజు ఈవినింగ్ వేస్తారు. అది ఇంకా ఇద్దరిని అనుకున్నారు, ఫైనల్గా ఒకరితో ఈరోజు ఈవినింగ్ వేపిస్తారు. సుబ్బారెడ్డి అని, వేణు అని వీళ్ళు రెండు పేర్లు అనుకున్నారు. ఈరోజు ఈవినింగ్ వేపిస్తారు. అది ఈవినింగ్ కల్లా 4-5 కల్లా క్లారిటీ వచ్చేస్తుంది. Thank you.
అందరికీ నా పేరు హేమంత్ రెడ్డి. మా నాన్న తుమ్మల మహేశ్వర్ రెడ్డి జెడ్పీటీసీగా ఉన్నాడు. 2021లో ఎన్నికైనాడు. కొంచెం గంగమ్మ తిరునాళ్ళలో జాతరలో అనుకోని సంఘటన జరిగి చనిపోవడం జరిగింది. సో మాకు ఇప్పుడు మా కుటుంబం మీద నమ్మకం పెట్టుకొని మాకు ఇంత పెద్ద అవకాశాన్ని ఇవ్వడము మా ఎంపీ అవినాష్ రెడ్డి సార్ గారికి కానీ, వైఎస్ జగన్మోహన్ రెడ్డి సార్ గారు కానీ, ఆ నుంచి భాస్కర్ రెడ్డి సార్ గారు కానీ అందరికీ చాలా రుణపడి ఉంటాను నేను. నా మీద నమ్మకం, నా వయసు 25 ఏళ్ళైనా ఇంత పెద్ద బాధ్యతను పెట్టను, నేను చాలా క్రమశిక్షణతో పనిచేస్తానని పార్టీకి తెలియజేసుకుంటాను. ధన్యవాదాలు.